Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చాలా రసవత్తరంగా జరుగుతోంది. ఇక్కడ tdp, జనసేన, bjp కూటమి అభ్యర్థిగా gallamadhavi, వైసీపీ అభ్యర్థి విడదల రజని ప్రధాన అభ్యర్థులుగా ఉన్నారు. అయితే వీరిద్దరిలో లోకల్, నాన్ లోకల్ అనే ప్రచారం స్థానికంగా హోరాహోరీగా సాగుతోంది. tdp, జనసేన, bjp కూటమి బలపరిచిన అభ్యర్థిగా gallamadhaviని ప్రకటించగానే వెంటనే కార్యాచరణ ప్రారంభించారు. guntur పశ్చిమ డివిజన్లోని ప్రతి ఇంటింటికి తిరుగుతూ స్థానిక సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ gallamadhavi భరోసా కల్పిస్తున్నారు. tdp అభ్యర్థి gallamadhavi తన ప్రచారంలో తాను స్థానికురాలనని, guntur జిల్లాలోనే తన మూలాలు ఉన్నాయని అంటున్నారు. రాజకీయాలకు కొత్త కావచ్చేమో కానీ గత 10 ఏళ్లుగా guntur స్థానిక ప్రజలకు సేవ చేస్తున్నానని చెబుతూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. రాజకీయాల్లోకి guntur ప్రజలకు కేవలం సేవ చేయడానికి మాత్రమే వచ్చానని, డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదని చెబుతున్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని భరోసా కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరికి tdp సూపర్ 6 పథకాలతో పాటు guntur పశ్చిమకు తాను చేయబోయే సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తున్నారు. రాష్ట్రంలో త్వరలో tdp నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని వర్గాల ప్రజల సమస్యలు తీర్చి అండగా ఉంటానని gallamadhavi భరోసా కల్పిస్తున్నారు. 5 ఏళ్ల అవకాశం ఇచ్చినా ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకుంటున్న విడదల రజని రెండోసారి గెలిచే ఛాన్స్ అసలు కనిపించడం లేదని guntur స్థానికులు చెబుతున్నారు. రజనీని ఎప్పుడో చిలకలూరుపేట స్థానికులు తిరస్కరించారని, అక్కడ గెలవరని తెలిసే guntur వెస్ట్కు వైసీపీ అధిష్టానం షిఫ్ట్ చేసిందని స్థానికులు అంటున్నారు.
మరి చిలకలూరుపేట ఎందుకు వచ్చేసిన నాటి నుంచి ఏమంటే కొత్త క్యాండిడేట్ ఏమో ఇక్కడ తీసుకుందంటే ఒక పద్ధతి ఉంది. ఆ చిలకలూరుపేటలో చేసింది కదా, మరి ఆడే చేసుకోవాలి, చేయాలిగా.
ఈ విడదల రజనీ అంటే ఇక్కడిది కాదు, ఆమె ఇక్కడ ఆమె కాదు, చిలకలూరుపేట ఆమెను ఇక్కడికి తెచ్చేసారు. అక్కడ గెలవలేదనేగా ఇక్కడికి వేసింది.
అంటే పక్కనే చిలకలూరుపేటకి gunturకి ఎంత దూరం, ఆడ గెలవంది ఏడేం గెలిచిద్ది అది.
విడదల రజనీ గారు ఆడ నుండి వచ్చారు, ఆమె ఆడ చేయలేకనే ఎక్కడికి వచ్చారు.
చిలకలూరుపేట సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న విడదల రజనీని guntur పశ్చిమకు వైసీపీ అధిష్టానం మార్చింది. కారణాలు విశ్లేషిస్తే చిలకలూరుపేటలో జరిపిన వైసీపీ అంతర్గత సర్వేలలో రజనీకి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. వైసీపీ నుంచి బరిలో దిగిన విడదల రజని guntur ప్రజలకు కూడా సరైన హామీలు ఇవ్వలేక ప్రచారాన్ని తూతూ మంత్రంగా నిర్వహిస్తున్నారు. guntur వెస్టులో పోటీ చేస్తున్న రజనీపై నాన్ లోకల్ అంటూ తీవ్ర చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని 6.5 కోట్ల రూపాయలు తీసుకుని మోసం చేసిందని విడదల రజనీపై వైసీపీ నేత మల్లెల రాజేష్ నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. gunturwestలో ఈసారి కులాల ఈక్వేషన్లు, రాజధాని మార్పు ప్రభావం, వైసీపీ పాలనలో జీరో అభివృద్ధి, వైసీపీలో వ్యతిరేక గ్రూపులు రజనీకి వ్యతిరేకంగా మారనున్నాయని అంటున్నారు. సోషల్ మీడియాలో హడావిడి తప్ప చిలకలూరిపేటను అభివృద్ధి చేయలేని రజనీ gunturwestలో ఎలా గెలుస్తుందంటున్నారు. ఈ ఎన్నికల్లో 100కి 100% tdp అభ్యర్థి gallamadhavi విజయం ఖాయమని స్థానికులే ఘంటాపథంగా చెప్పడం విశేషం.